ప్రభువ మీ మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చినది. ప్రభువైన యేసుక్రీస్తు తన జీవితాన్ని గురించి ఈ లోకములో మాట్లాడిన సందర్భములో చెప్పినటువంటి మాటలు, మనుష్య కుమారుడు మహిమ పొందేటువంటి ఘడియ ఎప్పుడు అంటే తాను మరణాన్ని చవిచూచినప్పుడే. అందుకే అంటున్నారు, గోధుమ గింజ భూమిలో పడి నశించినంత వరకు అది అట్లే ఉండను, కానీ నశించిన ఎడల విస్తారముగా ఫలించను. ఏ విత్తనమైనా విత్తనము విత్తనముగా ఉన్నప్పుడు దానికి మహిమ కలగదు. కానీ ఆ విత్తనము మొలకై ఒక వృక్షముగా ఎదిగి ఫలించినప్పుడు దానికి సార్థకత అనేటువంటిది వస్తూ ఉంటుంది. అందుకు ఆ విత్తనము నశించాలి. అందుకే ప్రభువు దానిని తనకు అన్వయించుకొని మనుష్య కుమారుడు మహిమ పరపగడియేటువంటి మహిమ పొందవలసినటువంటి గడియ వచ్చింది అని చెబుతూ ఉన్నారు. ఇదే సత్యము. ఈనాడు మనము జరుపుకుంటూ ఉన్నటువంటి పునీత జాన్ దె బ్రిట్టో గారి జీవితంలో జరుగుతూ ఉంటుంది. పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి ఈ పునీతుడు పోర్చుగల్ దేశంలో జన్మించారు. ఆయనది ఒక రాజకుటుంబమే. చిన్నప్పుడు తీవ్రమైనటువంటి వ్యాధి బారిన పడ్డప్పుడు వాళ్ళ అమ్మ పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారనే ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ బాలునికి స్వస్థత కలిగినట్లయితే నేను నీకే అంకితమిస్తాను అని చెప్పి ఆ మహాపునీతనే ప్రార్థన చేసుకున్నప్పుడు అద్భుత విధముగా ఆ బాలుడు స్వస్థత పొందుతూ ఉన్నారు. అందుకోసం ఆ తల్లి ఏం చేస్తూ ఉంటుంది? ఆ పసితనములోనే దేవునికి అంకితమిచ్చినటువంటి దానికి గుర్తుగా ఫ్రాన్సిస్ జేవియర్ గారు జేసు సభ గురువులు కాబట్టి అలాంటి అంగీని ఒకటి తయారు చేసి తన బిడ్డకు తొడిగింది. దాదాపు ఏడాది పాటు ఆయన చిన్నపిల్లాడిగా అదే డ్రెస్సులో తిరుగుతూ ఉన్నారు. ఆయన ఆ డ్రెస్సు వేసుకుని ఫ్రాన్సిస్ జేవియర్ లాగా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. అందుకే ఫ్రాన్సిస్ జేవియర్ గారిని అనుసరించాలి అనేటువంటి ఆ కోరిక పసితనములోనే ఆయన హృదయంలో బలంగా నాటుకుంటూ ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ ఆ ఏడాది అయిన తర్వాత కూడా అప్పుడప్పుడు అదే డ్రెస్ వేసుకోవాలి అని, అలాగే ఆత్మల రక్షణ కోసము మిషనరీలుగా ఏ విధముగా అయితే పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారు కృషి చేశారో తాను కూడా అలాగే కష్టపడాలి అన్నటువంటి ఆలోచన ఆ బాలుడికి రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దేవుడు ఆయన కోరికను దీవించారు. గురువుగా అభిషేకింపబడిన తర్వాత ఆయన పోర్చుగల్కే పంపబడుతూ ఉన్నారు. కానీ పదహారు వందల డెబ్భై మూడవ సంవత్సరములో తన సహచరులైన ఇతర పదహారు మంది గురువులతో కలిసి ఆయన గోవాకు ప్రయాణమయ్యారు. కాకపోతే ఈ విషయము తన తల్లికి సుతారాము ఇష్టం లేదు. పసితనము నుంచి గురువు కావాలి అనేటువంటి కోరిక ఆయనలో కలిగించినటువంటి ఆ తల్లి గురువుగా తన కుమారుడు తన కళ్ళ ముందే తమ దేశంలోనే ఉండాలి అనేటువంటి ఆలోచన బలముగా ఉంటూ ఉండేది, అలా కోరుకునేది. అందుకే శతవిధాల ప్రయత్నం చేసింది. అనేక మంది అంటే తనకున్నటువంటి పలుకుబడినంతా కూడా ఉపయోగించి ఆయనను ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా జాన్ దె బ్రిటో గారు వెనుకడుగు వేయకుండా దేవుడు తనను పిలిచారు అంటే ప్రపంచంలో నుంచి తనను గురుత్వానికి పిలిచినటువంటి ఆ దేవుడు ఇప్పుడు భారతదేశానికి ఆహ్వానిస్తూ ఉన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఆయన చెప్పారు. ఆమె చివరకు నున్షియో గారి ద్వారా అంటే పాపు గారి రాయబారి ద్వారా రాయబారి గారి ద్వారా కూడా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా అన్నీ విఫలమవుతూ ఉన్నాయి. ఆయన ఖచ్చితంగా ఇండియా నుంచి దేవుడు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళాలి అని చెప్పి పట్టుబట్టి వెళుతూ ఉన్నారు. ఈ మదురై ప్రావిన్స్లోకి వచ్చి అక్కడ సుపీరియర్గా నియమించబడుతూ ఉన్నారు. ఈనాడు ఉన్నటువంటి సౌకర్యాలు ఆ రోజుల్లో లేవు కాబట్టి ఆ ప్రాంతమంతా కూడా ఆయన కాలినడకనే తిరుగుతూ ఉండేవారు. అనేక మందికి సువార్తను బోధించి అనేక మందిని క్రైస్తవులుగా మనోపరివర్తనము చెందేటట్లు చేస్తూ ఉన్నారు. దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు ఆయన కఠోరంగా శ్రమించారు. అనేక మంది మనసు మార్చారు, అనేక మందికి జ్ఞానస్నానమిచ్చారు. తన బోధనల ద్వారా ఆ ప్రాంతమంతటా కూడా ఉత్తేజితం గావించబడ్డారు. కానీ అదే సమయంలో అక్కడ వేదహింసలు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో ఈ క్రైస్తవ మిషనరీలను ఇబ్బంది పెట్టేటువంటి నేపథ్యంలో ఆయనను కూడా బంధించి వేస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టి బాధలు పెట్టిన తర్వాత, శిక్షించబడిన తర్వాత ఆయన దేశ బహిష్కరణకు గురి అవుతూ ఉన్నారు. అంటే దేశం నుంచి వెళ్ళగొట్టబడ్డారు.
తిరిగి తాను వచ్చిన చోటికే మళ్ళీ చేరిపోయారు. కానీ ఆయనకు అది సుతారాము ఇష్టం లేదు. మళ్ళీ పోర్చుగల్ దేశంలో భారతదేశం రావడానికి అనేక ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా తాను ఏదో ఒక విధంగా ఆటంకాలన్నిటినీ కూడా అధిగమించి చివరకు తన కల నేర్చు నెరవేర్చుకోవడానికి తిరిగి గోవాలో అడుగు పెడుతూ ఉన్నారు, భారతదేశంలో అడుగు పెడుతూ ఉన్నారు. ఆయన మరణము వాస్తవానికి ఈ పునీత జాన్ the Baptist గారి యొక్క మరణాన్ని పోలి ఉంటుంది. ఏ విధముగా అయితే ఒక స్త్రీ ద్వారా బప్తిస్త యోహాను గారు మరణాన్ని చవిచూస్తూ ఉన్నారో అలాగే జాన్ దె బ్రిటో గారు కూడాను. కారణము, తన బోధనలను ఆలకించి ఇండియాలో ఉన్నటువంటి ఒక రాజు మారు మనస్సు పొందాడు. మరి మారు మనస్సు పొందినప్పుడు ఆనాడు ఉన్నటువంటి ఆచారాల ప్రకారము బహుభార్యాత్వము ఉంది. అంటే రాజుగారు ఎంతమంది భార్యలనైనా ఉంచుకోవచ్చు. కానీ క్రైస్తవుడిగా మారిన తర్వాత ఒకే భార్య అన్నటువంటి సూత్రాన్ని అనుసరించి మరి మిగిలినటువంటి వాళ్ళను విడనాడుతూ ఉన్నారు. అందులో ఒక ఆవిడకు చిర్రెత్తుకొచ్చింది, బాగా కోపం వచ్చింది. జాన్ దె బ్రిటో గారి మీద కక్ష కట్టింది. చివరకు ఆమె తన కక్షను సాధించుకోవడానికి జాన్ దె బ్రిటో గారిని బప్తిస్త యోహాను గారి మాదిరిగా తలనరికి చంపివేస్తూ ఉన్నారు. జాన్ దె బ్రిటో గారు తన ప్రార్థనలో ఓ మాట, తన సుపీరియర్కు లేఖను వ్రాస్తూ ఓ మాట చెబుతూ ఉన్నారు. నేను మరణము కొరకు వేచి ఉన్నాను, నా బాధల కష్టార్జితమైన బహుమతి కోసము సహనముతో ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువు చేసినటువంటి ప్రార్థన, ఈ ప్రార్థన దాదాపు సామీప్యంగా ఉంటుంది. ప్రభువు ఈరోజు చదువుకున్నటువంటి సువిశేషములో ఏమంటూ ఉన్నారు? తండ్రి, ఈ గడియ నుండి నన్ను కాపాడము. నేను ప్రార్థన ఏం చేయాలి? ఈ గడియ నుంచి నన్ను కాపాడము అని చెప్పి ప్రార్థన చెయ్యాలా? కానీ కాదు, అలా కాదు, నేను చేయాల్సిందే. ఇందు నిమిత్తమే నేను ఈ గడియకు వచ్చితేనే. ఈ గడియ కోసమే, ప్రాణాలు అర్పించేటువంటి గడియ కోసమే ఈ లోకానికి వచ్చాను కాబట్టి నేను ఈ గడియ నుంచి కాపాడమని ప్రార్థన చెయ్యను అని ప్రభు అంటూ ఉన్నారు. ఇదే భావాన్ని ఇప్పుడు మనం అనుకున్నట్లుగా జాన్ దె బ్రిటో గారు కూడా తన ప్రార్థనలో, తన లేఖలో అది వ్రాస్తూ ఉన్నారు. దీనికోసమే నేను వచ్చాను, మరణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను నేను. అందుకే ఆయన వేదసాక్షిగా భారతదేశంలోనే మరణిస్తూ ఉన్నారు.
ఈయన మరణ వార్త విన్నప్పుడు పోర్చుగల్ దేశంలో అప్పుడున్నటువంటి ఆ పెద్రో అనేటువంటి రాసు, పోర్చుగల్ రాసు, ఈయనకు సహచరుడు. చిన్నప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు, మంచి మిత్రులు. అందుకే ఆయన ఏం చేస్తూ ఉన్నారు, ఆయన మరణము వేదసాక్షిగా మరణించారు కాబట్టి కృతజ్ఞతా దివ్యబలి పూజను పెద్ద గొప్ప వేడుకగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ వేడుకలకు జాన్ దె బ్రిట్టో గారి తల్లి హాజరవుతూ ఉన్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఆమె ఏడ్చుకుంటూ తను ఒక ఏడ్చేటువంటి తల్లిగా ఆ వేడుకలకు హాజరు కాలేదు, కానీ ఏదో పెద్ద పండుగకు హాజరవుతూ ఉన్నట్లుగా మంచి దుస్తులు, విలువైనటువంటి వస్తువుల దుస్తులు ధరించి పండుగ వస్త్రాలతో దాంట్లో పాల్గొంటూ ఉన్నారు. ఈనాటికి వాస్తవానికి పాశ్చాత్య దేశాల్లో మరణించినప్పుడు ఆ మరణము అంటే ఆ మరణము పూజ జరిగేటువంటి నేపథ్యములో, సమాధి చేసేటువంటి సమయంలో దేవాలయానికి అందరూ కూడా వివాహాది శుభకార్యాలకు వెళ్ళినట్లుగా మంచి డ్రెస్సు వేసుకొని వెళుతూ ఉంటారు. నూతన వస్త్రాలు ధరించి మరీ వెళుతూ ఉంటారు. కారణము, వీళ్ళ మరణము వాస్తవానికి బాధగా ఉన్నప్పటికీ కూడా పరలోక బహుమానాన్ని పొందారు అన్నటువంటి గర్వము. అంటే బిడ్డలు మరణించి కూడా తల్లిదండ్రులకు గర్వకారణంగా మిగిలారు అనేటువంటిది ఆమె చూపించినటువంటి ఆ సంజ్ఞలో కనిపిస్తూ ఉంటుంది. నా కొడుకు మరణించడము నాకు గర్వకారణము, నా కొడుకు క్రీస్తు కోసం మరణించడము నాకు ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది, ఈ లోకములో నాకు గౌరవాన్ని తీసుకుని వస్తుంది అని ఆమె చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఇది ప్రతి తల్లికి కూడా మాతృకగా ఉంటుంది. తన కుమారులను పెంచేటువంటి నేపథ్యంలో ప్రారంభము నుంచి కూడా వాళ్ళు ఎలా ఉండాలి, ఏ విధమైనటువంటి అంతస్తుకు రావాలి అనేది వాళ్ళ మనస్సులలో నాటాల్సినటువంటి అవసరము ఉంది. గురువులు అమ్మగారులు కావాలనే కాదు, కానీ ఏ అంతస్తుకైనప్పటికీ కూడా ఈ లోకములో తన బిడ్డలు ఎలాంటి అంతస్తుకు వెళ్ళాలి, ఎలాంటి జీవితము జీవించాలి అనేటువంటిది చిన్నప్పటి నుంచే వాళ్ళలో పునాదులు వేస్తూ ఉండాలి. అలా పునాదులు వేసినప్పుడు వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత గురువులే కావచ్చు, అమ్మగారులే కావచ్చు, బ్రదర్ గారులే కావచ్చు, లేక ఈ లోకములు అవసరమైనటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, రకరకాలైనటువంటి సైనికులు, ఇలా ఏ వృత్తి అయినా సరే అంకితాభావముతో చేయడానికి అవకాశము కలుగుతుంది. పునీత జాన్ బోస్కో గారు అంతే, చిన్నప్పుడే నేను గురువు అవ్వాలని పట్టుబట్టారు.
పిల్లల కోసమే జీవితాన్ని అంకితం చేసుకోవాలని పట్టుబట్టారు. అందుకోసమే చివరి వరకు నిలిచారు. అలాగే పిల్లలు చాలామంది కూడాను చిన్నప్పుడు వాళ్ళలో ఈ భావాన్ని పెంచితే నేను ఒక సైనికుడిని కావాలి, లేక పోలీస్ ఆఫీసర్ కావాలి, కలెక్టర్ కావాలి, గురువు కావాలి, అమ్మగారు కావాలి, ఇలా ఓ రకమైనటువంటి భావాన్ని వాళ్ళలో ఉంచినట్లయితే పట్టుదలతో దానికోసమే కృషి చేస్తారు. అందుకు అవసరమైనటువంటి లక్షణాలు, గుణాలు చిన్నప్పటి నుంచి కూడా సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడే వాళ్ళ జీవితాలు సార్థకమవుతూ ఉంటాయి. ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా వాటినన్నిటినీ అధిగమించేటువంటి మానసిక ధైర్యము వాళ్లకు ఉంటుంది. ఫలితంగా తమ జీవితాలు సార్థకం చేసుకోవడమే కాదు, కానీ వాళ్ళు జీవించినా మరణించినా తల్లిదండ్రులకు గర్వకారణంగా మిగిలిపోతూ ఉంటారు. వాళ్ళు ఏ పని చేసినా తల్లిదండ్రులకు గౌరవాన్ని తీసుకుని వస్తూ ఉంటారు. ప్రభువు అన్నట్లుగా తన జీవితము తండ్రికి మహిమను చేకూర్చినట్లే ఇలాగే ప్రతి ఒక్కరి జీవితము తల్లిదండ్రులకు గర్వకారణము, ఆనందదాయకంగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ పునీతిని స్మరించేటువంటి ఈ సమయంలో ప్రతి తల్లి తండ్రి కోసము ప్రార్థన చేద్దాము. వాళ్ళు చిన్నప్పటి నుంచే తమ బిడ్డలకు సరి అయినటువంటి జీవన విధానాన్ని, జీవిత లక్ష్యాన్ని ఏర్పాటు చేయగలిగేటట్లు, అలాగే ప్రతి చిన్నపిల్లల కోసము కూడాను ఇప్పటి నుంచే వాళ్ళ జీవితాలు ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని తదనుగుణముగా తమను తాము మలచుకునేటువంటి శక్తిని, అవసరమైన వరానుగ్రహాలను దయచేయమని ఈ పునీతుని ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మనామమున.